బాగున్నారని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్క వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాను అని చెప్పాను కదా. సో రోజు అయితే వీడియో షేర్ తీసుకోలేదు, కానీ ఎప్పుడో ఒక్కొక్కసారి అలా వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. ఆ వీడియోస్ అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. దగ్గర దగ్గర వచ్చి కూడా నేను వన్ అండ్ హాఫ్ మంత్ ఉన్నాను ఇక్కడ, టెన్ డేస్ కూడా అయిపోతుంది. బట్ ఎక్కువ వీడియోస్ అయితే తీసుకోలేదనమాట, ఉన్నవి మాత్రమే షేర్ చేసుకుంటాను. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే ఫైవ్కి అంతా లేసేసాం, ఎందుకంటే నీళ్ళు వస్తాయి పట్టుకోవాలని చెప్పి. ఇక్కడ ఫైవ్ టు సిక్స్ నీళ్ళు వదులుతారనమాట నాలుగు రోజులకు ఒకసారి. సో ఈరోజు నీళ్ళు వదులుతారు కదా పట్టుకుందామని లేస్తే ఇంకా ఆయన ఈరోజు కాదమ్మా రేపు వదులుతాను, ఈరోజు వదలంటే ఇంక సరేలే అని చెప్పేసి ఇంకా అక్క ఇంట్లో బయట అంతా చెత్త దోసి కడిగి ముగ్గు పెడుతుంది. ఇంకెలాగో నేను కూడా లేసాను కదా, నిద్ర రావట్లేదు అని చెప్పేసి పూలు అయితే కోస్తున్నాను. చెట్లలో ఉండేవన్నీ పూలు కోసి ఇంట్లో పెడతాను. సో నీ పని నువ్వు చేసుకోక అని చెప్తే ఇంక సరే తన పని చేసుకుంటూ ఉన్నది. నేను కూడా ఏదైనా పనిలో హెల్ప్ చేస్తానంటే నా హెల్ప్ ఏం వద్దని వద్దు అని చెప్పేసింది అనమాట. నువ్వు పనుకోపోయేందుకు నీకు నేను చేసుకుంటాను అని చెప్పేసి. వచ్చినప్పటి నుంచి ఏం పని చేయకుండా ఉంటే ఎలా చెప్పండి, ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే ఇక్కడ చేయకుండా ఉంటే కొంచెం ఏదో ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా పర్లేదులే ఏదో ఒక పని చేద్దామని చెప్పేసి ఇంకా పూలన్నీ కోసి కడుతున్నాను అనమాట. ఇంకా ఈ లోపల టైం చూసుకుంటే సెవెన్ అయిపోయింది. నా పని నేను చేసుకుంటున్నాను. అక్క అయితే టిఫిన్ భోజనం అంతా చేస్తుంది, పిల్లలకి కాలేజ్కి వెళ్తున్నారు కదా. దగ్గర దగ్గర ఇంకో two days three days school ఉంది అనగా ఈ వీడియో అనమాట ఇది షూట్ చేసుకున్నది. సో అందుకని చెప్పి ఈ వీడియో కొంచెం అదే చెప్పాను కదా, నెట్వర్క్ ప్రాబ్లం వల్ల లేట్ అవుతున్నాయి, కానీ లేకపోతే తొందరగా అప్లోడ్ చేసేస్తుండే అప్పటి నుంచినే కొంచెం సర్దుకోవాలి. ఇంక ఇక్కడ నేను పూలైతే కడుతున్నాను. ఇంకా పిల్లలు కూడా లేసేసారు. ఇంకా లేచిన వెంటనే వాళ్ళు కూడా పాలు తాగేసి ఇంకా అక్షయ్ అయితే రెడీ అవుతుందన్నమాట. సెవెన్ ఫార్టీ ఫైవ్కి అంతా స్కూల్కి వెళ్ళిపోవాలి. సో అందుకని చెప్పేసి తొందరగా లేచి రెడీ అవుతుంది. ఇంకా నేను రెడీ చేద్దాం రా అని చెప్పి పిలిస్తే వద్దులే నేను రెడీ చేస్తానని చెప్పి వాళ్ళ పెద్దమ్మ తను రెడీ చేస్తుంది అనమాట. ఇన్ని రోజులు నువ్వు రెడీ రెడీ చేసావు కదా, సో ఇప్పుడు నేను రెడీ చేస్తాను, నేను వంట టిఫిన్ అంతా చేసాను, పని అంతా అయిపోయింది, నేను రెడీ చేస్తాలే, నువ్వు పూలు కట్టుకో అని చెప్పింది. ఇంకెలాగో కట్టేది అయితే పక్కన పెట్టేశాను కదా. పాపకైతే ఆయిల్ పెట్టి నీట్గా తల తలంతా దువ్వేసి జడ చిన్న చిన్న జడలు వేసింది అనమాట ఈరోజు. అంటే నేను ఇంతవరకు ఎప్పుడు వేయలేదులేండి ఆ జడలు, ఫస్ట్ టైం వేయటం అనమాట. అక్క వేస్తుంటే చూసాను, చిన్న చిన్న జడలు కూడా ఊడిపోతాయంటే లేదులే అని చెప్పి టైట్గా అయితే వేస్తుంది.
అక్షయకు ఆ జుట్లు కూడా బాగా నచ్చుతాయి అన్నమాట. నాకు నచ్చే మమ్మీ నువ్వు కూడా ఎప్పుడైనా వేయంటే సరేలే వేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నారు. ఇంకా చిన్నదైతే రెడీ అవుతుంది దాన్ని స్కూల్లో వదిలేసి రావడానికి. అండ్ చిన్న పాప అయితే నేను కూడా వెళ్తాను మమ్మీ అని చెప్పి పూజ ఏడుస్తుందనమాట. సో నువ్వేమి ఏడవద్దులే తల్లి, దాన్ని ఎత్తుకొని వెళ్తే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే రోడ్లో కొంచెం ఇబ్బంది కదా, ఇటు తిరిగినా ఇటు తిరిగినా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందులో నువ్వు కూర్చొని టైం సరిపోదు, ఇద్దరు అక్క అక్కని వదలాలి చెల్లెల్ని వదలాలి, టైం అయిపోతుంది అంటే ఇంక సరేలే అని చెప్పేసి దాన్ని అయితే ఇంట్లోనే పెట్టుకున్నాం. ఇంకా వెళ్తూ వెళ్తున్నారనమాట. ఈరోజు ముగ్గు ఎలా పెట్టింది అనేది నేను మీకు చూపించలేదు కదా, ఇలా సింపుల్గా అయితే పెట్టింది. దీనికి నేను ఎర్రమట్టి పెడదాము అనుకున్నాను. ఎర్రమట్టి పెడితే మాత్రం ఆ లుక్కే వేరేలా ఉంటుంది. పెడదాము అనుకున్నాను కానీ అప్పటికే సెవెన్ థర్టీ అలా అయిపోయింది అనమాట టైం. ఇంక ఇప్పుడు ఏం పెడతాంలే ఎర్రమట్టి అని చెప్పేసి ఇంక వదిలేసాను. ఇంక అక్షయకి ఏమైంది గొంతు కింద ఇంత తెల్లగా పూసారేమి అని మాత్రం ఎక్కువ టెన్షన్ పడకండి, ఏమీ లేదు, అది జస్ట్ పౌడర్ మాత్రమే. అదే కూల్ పౌడర్ ఉంటుంది కదా, అది ఎండకి చెమట వచ్చి బాగా అది రుద్దేసి గీరి ర్యాషెస్ వచ్చేసాయి అనమాట. సో అవన్నీ తగ్గటానికి అని చెప్పి పౌడర్ కొద్దిగా ఎక్కువగా పూసాను. ఆల్మోస్ట్ ఆల్ ఇంటికి అంటే స్కూల్కి వెళ్ళేసరికి అది చెమట పట్టి ఆల్మోస్ట్ ఆల్ అంతా పోతుంది, అంత ఎక్కువ ఎండలు ఉన్నాయి. ఇంకైతే నేను ఈ మధ్య హెయిర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను, కొంచెం హెయిర్ ఆయిల్ షేర్ చేశాను. ఎందుకంటే మీరు లాస్ట్ వీడియోస్లో చూసుకున్న, ఇంతకు ముందు వీడియోస్లో చూసుకున్న నా జుట్టు ఎంత వీక్గా ఉంది, ఎంత సన్నగా ఉంది, ఎంత సో అందుకే ఒకసారి హెయిర్ ఆయిల్ మార్చి చూద్దామని చెప్పేసి ఇంకా అక్క వాళ్ళు ఇది యూస్ చేస్తున్నారా, సో దాన్ని యూస్ చేసి చూద్దాం ఏదన్నా తగ్గుతుందేమో, హెయిర్ రాలకుండా ఉంటుందేమో ట్రై చేస్తున్నాను. రిజల్ట్ ఎలా ఉంది అనేది ఒక టూ మంత్స్ తర్వాత నేనే షేర్ చేస్తానండి. నిజంగా తగ్గుతుందా, తగ్గితే తగ్గుతుందా లేదా, అండ్ హెయిర్ ఏమన్నా గ్రోత్ అయిందా, అవన్నీ నేను మీకు డీటెయిల్గా చెప్తాను. కావాలనుకుంటే అప్పుడు తీసుకుందరు. ఇంకా అక్షయ్ అయితే రెడీ అయిపోతుందా. టిఫిన్ తినేదానికి టైం చూస్తే సెవెన్ థర్టీ ఫైవ్ అలా అయిపోయింది. టిఫిన్ వేసుకొచ్చేదంటే వద్దు నాకు ఈరోజు పెద్దమ్మ అలసంద గింజల కూర, అలసంద గింజలు కుర్మా చేసింది కదా అది వేసుకుని రా అన్నము, నేను అవి తింటాను అని చెప్పింది. దానికి అలసంద గింజలు కూర అన్న ఉల్లగడ్డ కూర అన్న చాలా ఇష్టం అనమాట. ఇంకెవరు రెండు చేసింటే టిఫిన్ ఏడ తింటారు చెప్పండి, రెండు కలిపి కాంబినేషన్లో కుర్మా చేసేసి ఉంటుంది మాకు ఈరోజు. అందుకని చెప్పేసి నేను ఉట్టి బువ్వ అన్నమే తింటాను అని చెప్తే సరే నాది వేసి ఇచ్చాను అనమాట. ఇంకెలాగో అక్క కూడా పెట్టుకుంటుందో, పిల్లలకి పెట్టేసింది కదా, నాకు కూడా కొంచెం పెట్టేద్దులే అక్క నూనె అంటే బాటిల్ అయితే తీసుకునింది. సో ఈ బాటిల్ అంట చెప్పాను కదా, నేను వాడిన తర్వాత అయితే చెప్తాను, దానికి నేమ్ అంటూ ఏం లేదు, షేర్ చేస్తానులేండి దాని గురించి మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా. ఇంకా అన్నం కలిపిస్తున్నాను అనమాట అది తినటానికి, ఎందుకంటే వేడిగా ఉంది కదా మమ్మీ అని నేను కలిపేసి ఇంకా తినిపించను. మామూలుగా అయితే పిల్లలు కదా, సో కొంచెం కొంచెం కావాలి అని చెప్పి నేను ఎప్పుడు తినిపించను వాళ్ళకి. వాళ్ళకి తినిపించాలి వాళ్ళే తీసుకొని తినే అంత స్టేజ్కి వచ్చిన తర్వాత అనమాట. అక్షయ కూడా రాసుకున్న అని చెప్పేసి స్పూన్ కలిపేసి స్పూన్ ఇచ్చేసాను. ఎట్లాగో టైం ఉంది కదా వాళ్ళు రెడీ అయ్యే నువ్వు తిను అని చెప్పేసి. ఇంకా అది కూడా నాకేం తినిపించేది మమ్మ అంటే మనం పెడితే తినే దానికంటే వాళ్ళు ఎత్తుకొని తినింది బాగా ఒళ్ళు పడుతుంది అన్న ఫీలింగ్ అనమాట నాది. అంటే వాళ్ళకి తెలుస్తుంది నా పొట్ట ఎంతవరకు నిండగలుగుతుంది. మనమైతే దురికి దురికి పెడతాము, ఎక్కువైపోతుంది, ఆ కడుపు నొప్పిని దొర్లుతారు. వాళ్ళైతే ఎంత కావాలో లిమిట్గా అంతే తింటారు అని చెప్పేసి. పూజకు కూడా అంతే, ఇప్పుడు నేను ఎక్కువగా తినిపించను, అదే తినేస్తుంది వేసి కలిపిచ్చేస్తే. ఇంకా అక్క ఈరోజు దోశ చేద్దామని చెప్పి పిండికి నిన్న నానేసి వేసుకొని వచ్చారా, ఇంక ఇంత వచ్చింది అనమాట, బాగా పులిసింది. ఇంక ఇంక ఫ్రిడ్జ్లో ఎత్తి పెట్టేసి పిల్లల్ని అయితే రెడీ చేస్తుంది. ఇంకా నేను కట్టేది వదిలేసి అని చెప్పాను కదా పూలు, సో అవన్నీ కట్టుకుందామని చెప్పేసి తీసుకొచ్చుకున్నాను. ఈలోపు పూజ ఏడుస్తుంది అనమాట, మమ్మీ నేను కూడా వెళ్తా అక్షయతో, మమ్మీ నేను కూడా వెళ్తా పండు ఎందుకు వాళ్ళిద్దరు వెళ్తున్నారు కదా, వాళ్ళతో కూడా మళ్ళీ వాటర్ తీసుకొని రావాలి, ఇది పూజను పట్టుకోవాలంటే ఇబ్బంది అని చెప్పేసి పంపించలేదన్నమాట. అందుకని అది ఏడుస్తుంది. దానికి అదో ఇది ఏదో ఒకటి చెప్పి పంపిద్దామని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాము. ఎందుకంటే అది వెళ్ళింది అనుకోండి దాన్ని పట్టుకోవాలి, ముందర క్యాన్ని పట్టుకోవాలి, అంటే చిన్నపిల్ల దాన్ని కూడా బ్యాలెన్స్ చేయాలి కదా బండిని. సో అందుకని బాగా ఇల్లు ఉంటే కనుక ఓకే, పిల్లని బ్యాలెన్స్ చేయగలుగుతాడు, బండిని బ్యాలెన్స్ చేయగలుగుతాడు, వాటర్ can కూడా బ్యాలెన్స్ చేయగలుగుతాడు. బట్ తను కూడా చిన్నపిల్లే కదా, సో మూడు బ్యాలెన్స్ చేయాలంటే కొంచెం ఇబ్బంది అనమాట. అదే వెనకాల మనిషి ఉండి పట్టుకునేలాగా ఉంటే ఇంకా ఈజీ బ్యాలెన్స్ చేసేస్తుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఎందుకులే అని చెప్పేసి నిలిపేస్తున్నాను. ఇంక ఈలోపు అక్క అయితే వాళ్ళు ఏ పిల్ల ఏడుస్తుంది కదా, సో నేను అట్లా తీసుకెళ్తాను అంగడికి పోదాం రా అని చెప్పి దాన్ని ఏమర్చడానికి అట్లా తీసుకెళ్ళిందా. ఇంకా మీకు టైం అయిపోతుంది మీరు బయలుదేరండి స్కూల్కి అని చెప్పాను. ఇంకా తను కూడా బయలుదేరేసింది. ఇంక ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి, ఇంకా టూ డేస్ ఏమో ఉంది స్కూల్ అంతే, అంటే లాస్ట్. ఇంకా ఈరోజు ఈరోజు రేపు ఉంటుంది స్కూలు, మొన్నాడు ఫేర్వెల్ అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఫేర్వెల్ ఇంకా అయిపోతుంది స్కూలు, ఇంకా తర్వాత హాలిడేస్ అన్నట్టుగా. ఇంకా రెడీ అయిపోయి కూర్చుని ఉంది, తొందరగా టైం అయిపోతుంది రా అంటే, ఇంక ఇప్పుడు కూడా యూనిఫామ్ వేసి పంపించాలా, యూనిఫామ్ వేయచ్చు కదా ఏమైంది అంటే తనకు ఇష్టం అనమాట యూనిఫామ్ వేసుకొని వెళ్ళటం, అందుకని చెప్పేసి ఇంకా యూనిఫామ్ ఎలాగో హాలిడేస్ వచ్చిందంటే డైలీ వేసుకునేది కదా అని చెప్పేసి యూనిఫామే వేసాను. అండ్ చెప్పేది మర్చిపోయాను కదా, ముగ్గు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది, మీకు ఎలా అనిపించింది అనేది. ఇంకా వాటర్ తీసుకోవటానికి వాటర్ క్యాన్లు అయితే రెండు తీసుకు తీసుకెళ్తున్నారు. వదిలేసి రావటానికి అయితే వెళ్తుందన్నమాట అది స్కూల్కి. ఇంక ఈలోపు నేనైతే పూలన్నీ కట్టుకుంటున్నాను. ఇంకా పూజ వచ్చేసింది అనుకోండి అస్సలు గమనే ఉండదు, ఏడుస్తూనే ఉంటుంది. మమ్మీ నేను వెళ్తా, మమ్మీ నేను వెళ్తా, నేను కూడా వస్తాను అక్క, నేను వస్తాను, భయంకరంగా ఏడుస్తుంది అనమాట. కొంతమందికి కొన్ని కొన్ని రకాల సెంటిమెంట్లు ఉంటాయి కదా, సో ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏడిస్తే పోయిన పని జరగదనో, లేదా ఆటంకాలు ఎదురవుతాయనో, లేదా ఇబ్బంది పడతామనో ఏవేవో ఉంటాయి కదా. సో దీనికి కూడా కొంచెం ఇలాంటి సెంటిమెంట్స్ ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి ముందుగా దాన్ని అమరిచెట్ట తీసుకెళ్ళిపోయాము. ఇంక ఈరోజు ఇంట్లో ఓ టెంకాయలు ఉన్నాయి, కడుపులో మంటగా ఉన్నప్పుడు మనం తాగుతూ ఉంటాం కదా, బావ అయితే కొట్టేస్తున్నాడు. నేనైతే నీళ్ళేమో వద్దు కానీ నాకు కొబ్బరి కావాలని చెప్పానని చెప్పి నా కోసం కొబ్బరి అంతా తీసి పెడుతున్నాను అనమాట.
చాలా బాగుంది అండ్ పలుచగా ఉంది కదా, సూపర్గా ఉండింది. ఇంకా అదైతే పాపని వదిలేసి ఇంకా వాళ్ళ అక్కను కూడా వదిలేసి నీళ్ళు పట్టుకొని ఇంటికైతే వస్తుంది. ఆ బావ కొట్టి పెట్టే లోప ఇంకా అక్కేమో బావ కూడా హెల్ప్ చేస్తుంది. ఇంకా బావ తాగి ఒక ఐదు కాయలు నాలుగు కాయలు కొట్టేశారు. తనలో అందరము తాగాము. ఇంకా కొట్టి పెట్టుకున్నాము. రెండు చిప్పలు అయితే కొబ్బరి తీసి తినేసాడు అనమాట బావ. మిగిలిన మూడు చిప్పలేమో నాకు ఇచ్చాడు, మూడు టెంకాయ చిప్పలు. ఇంకా ఈలోపు టీ కూడా తాగలే నేను. ఇంకా టీ తాగేసి ఇంకా సరదాగా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. సో ఇదంతా తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని తిందాము కడిగేసి అని. మామూలుగా ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట కడిగే తినడానికి. సో అందుకని చెప్పేసి దాని మీద పైన నీళ్ళల్లా పోసేసి ఇంకా తర్వాత దాన్ని తీసి ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇంకా పూజ వచ్చి బాగా ఏడుస్తుంది, నేను కూడా వెళ్ళాల్సిందే, పంపించేసినారు, నేను కూడా పోతాను అని పోతాను అని చెప్పేసి. ఇంకా తప్పదు కదా, ఎలాగోలా భరించాలి, పట్టుకోవాలి అని చెప్పేసి దానికోసం పాలు బుడ్డీలు పాలు కాంచి పెట్టున్నాను. అది వచ్చే కొంచెం రెడీగా ఇచ్చేసాను అనమాట. ఇంకా దాంట్లో పాల్లో పడి అది మర్చిపోయింది. ఇంకా నేను కూడా టీ తాగాను ఇప్పుడే అనమాట టీ తాగడం. లేసిందే ఫేస్ వాష్ కూడా చేసుకోలే, బ్రష్ చేశాను అంతే. ఇంకా వాళ్ళంతా వెళ్ళిపోయారా, ఇంక దీనికి వచ్చే హ్యాపీ అనమాట. ఏమబ్బా ఇంత సంతోషంగా ఉంది ఇప్పుడు అంటే టిఫిన్ తినేసింది, హ్యాపీగా ఆడుకుంటూ ఉంది. పిల్లలు ఉన్నారు బయట, సో వాళ్ళతో. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ అయితే చెత్త దోసాము. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇంట్లో వంట చేసినవి, ఇంకా తినినవి, కార్చినవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ తోసేసుకుంటూ ఒక్కొక్క కొంచెం ఫ్రీగా పని అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అక్క అంతా క్లీన్ చేసేస్తుందా. నేనైతే ఇక్కడ కూర్చొని ఖాళీగా ఉన్నాను. ఇంకా కొబ్బరి తింటూ ఉన్నాను అనమాట. టీ తాగేసిందే మొదలు కొబ్బరి తింటూ ఉన్నా. టైం అయితే దగ్గర దగ్గర టెన్ అలా అవుతుంది. ఇప్పటికైనా తినవే తల్లి అంటే అని చెప్పి అడుక్కుంటున్నాడు అంటే బావ టిఫిన్ పెట్టు అని చెప్తున్నాడు. మా అక్క అయితే అడుగుతుంది, తినమ్మ తల్లి టైం అయింది అని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే నేను కూడా పోయి హ్యాండ్ వాష్ చేసేసుకొని ఇంకా ఫేస్ వాష్ చేసుకొని స్నానం అయితే చేయలేదులేండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. నేను ఈవినింగ్ స్నానం చేశాను అనమాట ఈరోజు. ఇంకా స్నానం చేసి తింటేకి చేశాను. తినడానికి టిఫిన్ కూడా నాకు ఏం వద్దులే, ఎప్పుడు టిఫిన్లో ఎందుకు సంగటి చేసింటే బాగుండే అనిపించిండే నాకు. సరేలే ఇంకా ఉండేదే తృప్తిగా తినేద్దామని అన్నము, ఉల్లిగడ్డలు, తర్వాత అలసంద గింజలు వేసి కూర చేసిండే కదా, సో అదే వేసుకొని తినేసాను అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. నేను చెప్పాను కదా ఎప్పుడైనా నేను చేసినప్పుడు అంటే అక్క చేసినప్పుడు ఎలా చేసిందని తెలుసుకొని నేను మీ అందరితోనూ ఎలా చేయాలి అనేది షేర్ చేస్తానండి. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. సో వీళ్ళు హ్యాపీగా ఉన్నారు, నేను హ్యాపీగా ఉన్నాను, మేమందరం కూడా హ్యాపీగా ఉన్నాను. మీరు అందరూ కూడా ఇలాగ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ బ్లాగ్ అనేది ముగిస్తున్నాను అనమాట. సో ఇదండి వీడియో. మీ అందరికీ ఎలా అనిపించింది అనేది కామెంట్లో షేర్ చేయండి మర్చిపోకుండా. చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి నచ్చితే. అండ్ మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్లో తెలియచేయండి. వీడియో ఎలా ఉంది అండ్ అనేది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మా పిల్ల భలే అల్లరి చేస్తుంది చూడండి, వాయిస్ ఎంత భయంకరంగా వస్తుందో. మరి బాయ్, ఉంటాను.